Welcome to my Akeera TV channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ సీను న్యాయం చేసే విధంగా పేదలకు అండగా నిలుస్తాడు. ఈరోజు గైసే స్కూల్లో వంట చేసే వాళ్లకు అధికారుల మధ్యన వైరం మొదలైంది. వంట చేసే ఒక మహిళ, నేను 50 రూపాయల కూలి నుండి పనిచేస్తున్నా, ఈరోజు నన్ను సడన్లో నన్ను ఉన్నపలంగా తీసివేస్తున్నారు. నాకు న్యాయం చేయమని నేను ఇప్పుడు మీడియా ముందరికి వచ్చాను. కుటుంబాన్ని ఆదుకోండి. నాకు సొంత ఇల్లుగా లేదు. నేను అద్దె ఇంట్లో ఉంటున్నాను. గత 25 ఏళ్ల నుండి ఇక్కడనే పనిచేస్తున్నాను. నాకు నా కుటుంబాన్ని ఆదుకోమని ప్రాధేయపడుతున్నా. లేకుంటే పురుగుల మందు తాగి చనిపోతా అని స్కూల్లో పురుగుల మందు తెచ్చుకొని మీడియా ముందర ప్రత్యక్షమైన వంట మహిళ. అధికారుల మధ్యన, వంట వారి మధ్యన ఘర్షణ చోటు చేసుకుంది. దీన్ని పరిశీలించాలంటే విద్యా అధికారి ఎంఈఓ గారు ఒక పరిష్కారం చూపించి దీన్ని సానుకూలంగా పరిశీలించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
నాది ఏం తప్పు లేదు. నాది షేక్ షంషాద్ నేను. నాది లక్ష్మీనగరు. 20 సంవత్సరాల నుంచి నా భర్త చచ్చిపోయినప్పుడు నుంచి నేను ఇక్కడ 50 రూపాయల నుంచి చేస్తున్నాను. చేస్తుంటే 20 సంవత్సరాల నుంచి ఏది రాలేదు. ఒక 4 సంవత్సరాల నుంచి ఒక కాజా అనే ఆన ఇక్కడ చేరి వాళ్ళకి పిలుచుకొని చేసుకొని వాళ్ళందరూ నాంలే నాకు ఇది టార్చర్లు పెడుతుండే. టీచర్ వాళ్ళు, సార్ వాళ్ళు అందరూ, ఆ కాజా అందరూ టార్చర్లు పెడుతుండే.
ఎందుకు పెడుతున్నారమ్మా?
ఎందుకంటే అది లే ఇది లే అని చెప్పి నాకు ఇది చేస్తున్నా. పెద్ద పెద్ద సార్ వాళ్ళు వచ్చి బాగా చేసినారు, బాగా మీ చేతు వంట నేను ఇది లేదమ్మా, బాగుంది, అందరి బడి కన్నా మీ బడి ఇదే బాగుంది అని చెప్పి పోతుండే. పోతుంటే ఒక రోజు ఎమ్మెల్యే సారు మాట.
ఏంటికి తెచ్చుకున్నది?
తాగనీకి సార్.
ఏంటికి?
వీళ్ళందరూ నాకు టార్చర్లు కూడా పెడుతున్నారు సార్. ఏమంటే చెప్పలేదు. ఆ చెయ్యి కూడా కాలిపోయినా కానీ గ్యాస్ పెట్టు, గ్యాస్ పెట్టు.
ఎవరు టార్చర్ పెడుతున్నారు?
నాకు ఇక్కడనే టార్చర్ పెడుతున్నారు.
మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోలేదా ఇది?
లేదు, మేము పోలే సార్.
చేస్తున్నారా?
50 రూపాయలు కనేసి, 50 రూపాయలు కనేసి చేస్తున్నా.
మళ్ళీ మీరు అడగాల్సింది కదా ఎమ్మెల్యే ఒకసారి.
అదే మాట నేను ఇప్పుడు వాళ్ళు నేను ఎప్పుడు చూడలేదు వాళ్ళది.
మాకు తెలియదు ఇది మాకు తీస్తుంది, మాకు తీస్తున్నారని తెలియదు.
ఈ నిన్న సాయంత్రం తెలిసింది సార్.
నిన్న సాయంత్రం చెప్పిన ఏరే వాళ్ళు చెప్పిన ఒక్క మాట చెప్పలేదు మాకి.
వీళ్ళు గచ్చు గచ్చుగా టీచర్ వాళ్ళు, హెచ్ఎం వాళ్ళు గచ్చు గచ్చుగా చేసినారు సార్.
మీరు పోతున్నారని ఒక మాట చెప్పలేదు,
నాకు తెలియదు, మాకు చెప్పలేదు.
అవునండి.
ఎవరు చెప్పలేదు.
ఇట్లా వీళ్ళు ఏం చేస్తున్నారంటే
మళ్ళీ ఇది మందు తాగి చచ్చిపోనికి తీసుకున్నారా?
తీసుకొని చచ్చిపోతే వీళ్ళన్నా
ఏమొస్తుంది మీకు చచ్చిపోతే?
ఏమొస్తుంది కదా ఉంటారు కదా సార్ వాళ్ళు చేసింది అని.
బాధపడండి. ఈ ఫలానా బడిలో చేసి ఇన్ని సంవత్సరాల నుంచి చేసిన
ఈ చచ్చిపోయే బదులు స్థానిక ఎమ్మెల్యే బుడ్రారెడ్డి చాలా మంచోడు, ఆయన దగ్గరికి పోయి మీరు
అన్న మంచోడు అని మేము కూడా నిదానంగా
అదే మన లేడు సార్.
అడుగుతున్నా అందరికి,
నిలబడినాం సార్.
ఆ.
లేడు, విజయవాడలో ఉన్నాడు అన్నా అని.
పెద్దన్న మంచోడే. ఈ మాత్రం చేసి
ఆమె భార్యకి సన్మానం చేసినాము 2 నెలలు.
ఇయ్యండి సార్, ఇయ్యండి.
ఆ.
2 నెలలు వాళ్ళ అమ్మడే తిరిగిన బడిలో ఓటే చేసి పోతుంది.
మేము పూలారంగా వేసినాం మీరు గెలిచాలి అని.
అమ్మా, మీరు ఒకసారి స్థానిక ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ కాడికి పోండి, ఎంఆర్ఓతో మాట్లాడతాడు, వాళ్ళతో మాట్లాడతాడు.
ఈ మా ఇంట్లోనే
ఈ టెండర్లు ఇవి కాదు, మీకు ఒకటి ఏదో ఒకటి బస్సు చూపిస్తాడు. మీరు ఇట చచ్చిపోతా అంటే ఎట్టా?
చూపియాలా సార్? నాకు నేను అదో నా కొట్ట అదో ఈ సారాళ్ళందరూ వస్తున్నారే, ఈ సారాళ్ళకి అందరికి అడగండి, నాకు సొంతం ఇల్లు ఉందా ఏమన్నా?
మాకు ఏ రీతి వద్దు సార్, మా బడి మాకు కావాలా.
అద్దె ఇంట్లో ఉన్నా నేను.
ఇన్ని ఇన్ని పిల్లలు ఉన్నప్పుడు నా మొగుడు చచ్చిపోయినాడు. మా మొగుడు పేషెంట్ ఇప్పుడు 26 కొట్టుకుంటున్నది.
ఆ. మీరు ఏమీ బాధపడకండి. మీరు స్థానిక ఎమ్మెల్యే కాడికి ఫస్ట్ మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకోపోండి. ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయిన తర్వాత ఎంఆర్ఓ తోటి వాళ్ళతో ఈయన మాట్లాడతాడు, మీకు న్యాయం జరుగుతుంది. ఈ మందు గింది ఇలాంటి వల్ల ఇచ్చిపెట్టేసి
లేదు, ఇప్పుడు వచ్చి హెచ్ఎం గారు వచ్చి రేపు నేసి మీరు రావాకండి అమ్మా, ఇది చైర్మన్ వాళ్ళకి వచ్చిందంట అని చెప్పినారు.
మీకు ఎన్ని రోజుల ముందర చెప్పినారు ఇది?
నాకు ఇప్పుడే ఈ రోజు
ఇప్పుడే చెప్పినా సార్, మేము
ఇప్పుడు చెప్తే ఎట్టా? ఒక నెల రోజుల నుండి చెప్పాలి కదా. మీకు
ఒక్కో నెల నుంచి
చెప్పలే సార్, మేము ఇయ్యలే
నోటీస్ ఇచ్చిన, నోటీస్ ఏమన్నా ఇచ్చినారా మీకు?
లేదు, రాలేదు.
సార్, సైన్ చేయలే, మేము
నోటీసులు గీటీసులు ఏం ఇవ్వలేదా?
ఏం
సైన్ చేయలే, ఏం చేయలే,
ఆ.
ఏం చేయలే. మా సైన్ బిల్లులు కూడా, మాకు బిల్లు పేపర్ కూడా ఇవ్వకున్నారు.
బిల్లులు కానీ సైన్లే.
ఆ ఖాజా అనే చైర్మన్ చేతికి పోతుంది బిల్లు పేపర్ మాది.
సరే, ఇప్పుడు మీరు స్థానిక ఎంఆర్ఓ కాడికి పోయి మాకు ఇంతవరకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, మేము 20 ఏళ్ళు నుండి ఉన్నాం కదా మేడం, మాకు ఏదైనా ఉపాధి చూపించండి అడిగేసి నెక్స్ట్ ఎమ్మెల్యే కాడికి అమ్మా మీకు బుడ్డ రాజశేఖర రెడ్డి న్యాయం
వాళ్ళ ఎవరు సార్ నా బిల్లు తీసుకునికి? ఆమెతోటి మాటిగా మాట్లాడాలి కదా.
మంచి నాన్న అన్న పెద్దన్న మంచోడు.
చేస్తాడు, న్యాయం చేస్తాడు. మీరు ఆయన కాడికి పోండి, ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. ఈ హెచ్ఎంలో మీకు ఒక నెల ముందర జీవో ప్రకారం మీకు ఒక నెల 2 నెలల ముందర నోటీసులు ఇవ్వాలా. ఇలా బలవంతంగా వీళ్ళు టెండర్లు వేసుకొని తీసేయనీకి లేదు, ఆ జీవో లేదు.
ఇయ్యలే,
మీరు అదే పదంగా ఆయన కాడికి పోండి. ఆ మందు బాటిల్ ఇటు
లేదు లేనా, లేదు, ఇయర్కా
వద్దు సార్, మళ్ళా మీరు ఇయ్యరు, ఇయ్యరు సార్, మీరు ఇయ్యరు.
ఇటు స్థానిక పోలీసులను కంప్లైంట్ ఇచ్చినారా ఏమన్నా?
లేదు సార్, ఏం లేదు.
పాత మేడం ఉన్నప్పుడు కొంచెం గొడవ జరిగి.